కష్టపడదాం ఏ విధంగా మొన్న కష్టపడ్డారో తప్పనిసరిగా అందరికి వచ్చే పదవులు వస్తాయి రేవంత్ రెడ్డి తప్పనిసరిగా అందరికీ న్యాయం చేస్తాడనేది నాకు నమ్మిక దీనితో ఒక శుభ ఏంది తెలుసా పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రలో షర్మిల గారు కూడా ప్రవేశమైంది ఈ పని ఎప్పుడో అమ్మా నువ్వు ఎందుకు షర్మిలమ్మ ఎందుకు ఇక్కడ ఏమున్నదని ఉన్నావు ఇక్కడ ఇక్కడ ఆడపిల్లవే ఒప్పుకుంటా కానీ ఎక్కడనైతే పోగొట్టుకున్నదో అక్కడనే ఫైట్ చేస్తే అదేదో పాట ఉన్నది ఏది ఆకులు రాలిన మళ్ళీ పురుగుతుందని ఒక పాట ఇన్నా అక్కడ నీకు న్యాయం జరుగుతుంది ఈ పని మొదలు ఎప్పుడో చెప్పిన అమ్మా నువ్వు ఇక్కడెందుకు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నాను ఫైనల్ గా షి హాజ్ అగ్రీడ్ అండ్ నేను అనుకుంటాను రాహుల్ గాంధీతో కలిసి ఆంధ్రలో కూడా కాంగ్రెస్ వచ్చే అందులో రాజశేఖర్ రెడ్డి యొక్క మంచి ఉద్దేశం ఉండే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చెయ్యాలనే ఆయన ఆలోచన ఉండే కాబట్టి ఆ బిడ్డే ఇవాళ బాగా పనిచేస్తుంది చేస్తుందని నేను నమ్ముకున్నది కానీ ఆమెకు ఒక్కటో కోరిక అన్నది నేను ఇవాళ పేపర్లో చూసినా ఇంత అన్యాయం అయితే ఎక్కడ చూడలేదండి మహిళల మీద ఎనిమిది మంది దౌర్జన్యం చేయడం ఆమె ఫస్ట్ విజిట్ తప్పనిసరిగా ఆ కుటుంబానికి వాలి అక్కడికెళ్ళ నువ్వు మొదలు పెడితే బాగుంటుంది ఎందుకంటే ఒక ప్రజలలో ఇమేజ్ వస్తుంది అదే షర్మిల గారు వచ్చారు ఒక మహిళకు జరుగుతున్న అన్యాయాన్ని ఎండగట్టడానికి ఈ అన్యాయాన్ని ఎదిరించడానికి వచ్చిందనే ఒక ఆలోచన కూడా ప్రజల్లో మొదలు పెడతారు తప్పనిసరిగా ఆమె సక్సెస్ కావాలని అక్కడ కూడా కాంగ్రెస్ బలపడాలనేదే నా ముఖ్య ఉద్దేశం ఏదైనా ఒక శుభ అక్కడ కూడా కాంగ్రెస్ రావాలనేదే నా ఉద్దేశం ఎందుకంటే అన్నదములుగా ఉందాము అన్నదములుగా విడిపోదాం అన్నాము వాళ్ళు మాకేమి చెలు గారు వాళ్ళు మా అన్నలు మేము తమ్ముండలం కానీ అక్కడ కూడా కాంగ్రెస్ బలపడాలి అనేదే నా ముఖ్య ఉద్దేశం అక్కడి నాయకులు కూడా అందరు కూడా ఆమెను కోరుతున్నారు కాబట్టి ఆమె సక్సెస్ కావాలి ఈ కొత్త సంవత్సరంలోని ఆమె కూడా నా ఏది ఒక సీనియర్ నాయకుడిగా ఎందుకంటే వాళ్ళ నాన్నతో ఉన్న నాకు పరిచయం వాళ్ళ నాన్నను కూడా పీసీసీ అధ్యక్షుడు చేయడానికి ఎంతో కష్టపడ్డాను ఎంతో మంది వ్యతిరేకం చేసిన చేసిన కాబట్టి ఆమె కూడా అక్కడ సక్సెస్ కావాలనేదే నా ముఖ్య ఉద్దేశం మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్ టు ఎవ్రీబడి ఎవ్రీబడి ఇన్క్లూడింగ్ మీడియా ఎలక్ట్రిక్ టీ అదే సూయిలు అందరికీ కూడా నా ఉదయపూర్గం ధన్యవాదాలు థ్యాంక్ యూ చూడండి హరీష్ రావు ఎన్ని చెప్పినా ఆయన తొందర రా బాబు మీరు ఇన్ని రోజులు మీరు మీరేమేం చెప్పిండ్రు మూడు ఎకరాల భూమి అన్నాడు హరిజన్ ముఖ్యమంత్రి అన్నాడు ఇంటికో ఉద్యోగం అని ఇచ్చినారా బాబు పదేళ్లలో మీరు అబద్ధాలు మేము ఇంకా మొదలే పెట్టాలి అప్పుడే మీరేం చేయలేరు ఇది కాదు ఇది డెస్పరేట్ గా ప్రజలకు గమనిస్తున్నారా బాబు మీరు ఇప్పుడే మాట్లాడుతుంటే అదే ఏమే నాలుగు రోజులు రాలేదు కాంగ్రెస్ పార్టీ వచ్చి ఆయన నెల కూడా పూర్తి చేసుకోలేదు ఈ అపోజిషన్లకు పరిపాట లేదని ప్రజలు అనుకుంటున్నారు సార్ వేరు ప్రజలలో పోతే తెలుస్తుంది హరీష్ రావు ఏదో తొందరపడి మాట్లాడుతున్నాడు మీరు ఇచ్చిన వాగ్దాలు ఏ పూర్తి చేసారు చెప్పు అనుకోని అన్నీ చేసుకున్నారు మీకు ఏదేది కావాలనో అన్ని చేసుకున్నారు ప్రగతి భవన్ అనుకో అనుకో అంబేద్కర్ స్టాచ్యూ అనుకో ఇవన్నీ చేసారు కానీ ఇచ్చిన హామీలు ఏడ పూర్తి చేసిన నాకు చెప్పండి ఇవాళ కూడా ధరణి పేరు మీద పేద ప్రజల భూములు లాగేసుకున్నారా లేదా అందుకుచే మీకు వ్యతిరేకత వచ్చింది నాలుగు రోజులు ఓపిక పట్టురా బాబు మేము చేస్తామా లేదా అనేది ప్రజలు గమనిస్తున్నారు చేస్తే మాకు తప్పనిసరిగా తప్పనిసరిగా చేసే సోనియా గాంధీ తెలంగాణ ఇస్తా అన్నది ఇచ్చిందా లేదా ఎన్ని అడ్డంకులు వచ్చినా అదేవిధంగా ఆ కుటుంబంలో ఇచ్చిన మాట నిలబెట్టుకునే కర్తవ్యం వల్లది తప్పనిసరిగా సోనియా గాంధీ వచ్చింది కూడా స్వేరింగ్ సెర్మనిక్ వచ్చాయి సిక్స్ డిక్లరేషన్ ఫస్ట్ యూ అనౌన్స్ అన్నట్టు సంతక పెట్టి రేవంత్ రెడ్డి కనుక ఇది మాకు ప్రజల మీద విశ్వాసం ఉన్నది మేము ఇచ్చిన మాట నిలుపు నిలుపుకునే కల్చర్ అది ఇందిరాగాంధీ కుటుంబంలో రాజీవ్ గాంధీ సోనియా గాంధీకే ఉన్నదనేది నా ఉద్దేశం రైట్ హిందీ హిందీ బైట్